బాసర బస్ స్టాండ్ అండి ఇది. ఎంత బాగుంది చూడండి ఒకసారి. Wonderful wonderful bus stand.
ఈ రాయి అన్న సౌండ్ వస్తుందంట.
ఈ స్టోన్ ని కొడితే, ఒక రాయి కొడితే అది కంచు మోగినట్టు మోగుతుంది సౌండ్.
రాళ్ళల్లో నుంచి కంచు సౌండ్ వస్తుంది, మీకు కూడా వినిపిస్తాము.
ఒకసారి మోగిచ్చి వినిపిస్తాను చూడండి.
అదే అండి సృష్టి.
దాంట్లో కంచు ఉందంట. సో ఎవరైనా వచ్చి దాన్ని పగల కొట్టి కంచు తీసుకెళ్ళిపోండి నైట్.
మీరు ఎవరైనా వచ్చండి కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మాకైతే ఇదే ఫస్ట్ టైము.
ఒకవేళ మీరు దోచుకుంటే కంచులో మాకు కూడా కొంచెం ఉంది,
ఎట్ట ఎక్కేది పైకి?
జంప్ చేసి అడ్డుపదండి ఆపకుంటుంది. ఇదే అండి స్టోను, కంచు స్టోన్ వచ్చి కొట్టి కొట్టి దానికి ఎట్లా చేస్తారు చూడండి సార్.
తొట్టలు పోయింది.
చోట్ల పోయింది పాపం అది. ఠంగ్ ఠంగ్ అని వస్తుంది చూడండి సౌండ్ ఇప్పుడు
దేంతో చేస్తా?
కాదుమా,
రాయితో.
అవునులే, వీళ్ళు రాలే.
యాడ్సీను
వినండి, చెవి పెట్టుకోండి అలా.
గట్టిగా కొట్టాను మా, బలమే లేదు నీకు. వినిపిస్తుంది మా, వాళ్ళు కొడితే యూట్యూబ్ లో బయటకు కూడా వినిపిస్తే.
అదిగో వచ్చింది, కొట్టినప్పుడు వచ్చింది.
మీకు బలం లేదు, నాకు రాళ్ళు ఊడిపోతాయి, ఉంగరాలు. అదిగో
అదిగో అదిగో వచ్చింది. సరే ఆడగొట్టి చూద్దామా?
ఠంగ్.
ఆ రాయి కొట్టి చూద్దామా?
అదిగో
వస్తుందిలే.
ఐరన్ రాడ్ మీద కొడుతున్నట్టుంది.
దేడ కొట్టు కీర్తి, దాన్ని కొట్టు, నువ్వు కొట్టినట్టే.
పెద్ద రాయి తీసుకో.
నేను ఈ రాయిని కూడా ఒకసారి టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి.
అది రావట్లేదులే, రావట్లేదులే అండి.
టక్ టక్ అని వస్తుంది.
నన్ను కొట్టి కొట్టి అరిగినట్టుంది.
అదే
ఇక్కడ కొట్టేసాను దీన్ని.
మా చిన్న కొడతా చూడండి ఇప్పుడు.
అయ్యేం దగ్గర కాబట్టి సరిపోయింది, దూరం అయితే
చిన్నకి చేయి చేయి కొట్టుకోకుండా కొట్టినా, చిన్న కొట్టు.
పెద్ద కొంచెం కొంచెం పెద్ద రాయి అయితే
కొట్టు.
బా భలే సౌండ్ వచ్చింది అన్న.
పెద్ద కొండ తీసుకోమ్మా, కొండ ఇటు చిన్న దీనికి కొడదా, దీనికి దేడ కూడా సీను బాగుంది చారు.
ఆడు రావట్లే, ఆడు రావట్లే, ఆడు చేసిందారులే.
నాకేం తెలియట్లే. దేడ కూడా ఇట్టా చేసి
అదిగో ఆడు రావట్లేదులే.
అందరం
నాకేం తెలియట్లే.
నాన్న గట్టిగా కొట్టాలి నాన్న.
ఆడొస్తుంది
చెట్టు కొట్టి మన చేతులు పోవాలి.
మా వచ్చిందా లేదా ఇప్పుడు ఇందాక?
మామూలు రాయి కొడితే వస్తల్లా,
అంటే మనం భ్రమపడాలిలే.
లేదు, అదిగో
ఆడ కాదు, ఏడ కొట్టమన్నారు.
లేదు అది కొట్టి కొట్టి అట్ట అయిపోయింది.
లేదు నాన్న, ఎక్కడైనా అదిగో
కొట్టి కొట్టి
కొట్టి కొట్టి అట్ట అయిందే.
వస్తుందా?
మీ మామయ్య చెప్పి నాన్న చెప్పు.
గట్టిగా కొట్టాల.
ఏం లేదమ్మా అంత భ్రమ.
లేదు నాన్న, ఇందాక సౌండ్
చార్వి
మా
వచ్చింది అయినా.
కొడుతున్నాడు
నాయన నువ్వు అట్ట కొట్టి అయినట్టు. ఇంకో కొట్టు.
గట్టిగా.
కాదరా, గట్టిగా కొట్టన్నా.
ఇది వస్తుంది.
అట్ట కొట్ట.
ఇదేనికైనా వస్తుంది పా.
మళ్ళీ అదొకటి.
అదిగోమా.
అదే వస్తుంది వస్తుంది.
సౌండ్ రాలా? ఇదిగో ఈడ నిల్చుకో.
ఇక్కడ కొట్టు, వస్తుంది. ఇక్కడ వస్తుంది సీను.
దేనికైనా వస్తాయి ఆ మాదిరి బండలు.
రాదన్నా, ఇప్పుడు ఈడ కొట్టు నువ్వు, వస్తుందేమో చూద్దామా.
పదండి పదండి.
ఈ కట్టారు చూడు కక్కరాళ్ళు.
కానా.
మళ్ళీ అది కట్ చేయాలి మేము.